నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగీ మార్కెట్. బ్యాడిగీ మార్కెట్ వచ్చేసి ఈరోజు సోమవారం 9వ తారీఖు 2వ నెల 2026వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. సోమవారం వచ్చేసి 1,12,500 బస్తాలు అయితే రావడం జరిగింది. ఈ సంవత్సరం పైకి బస్తాలు ఎక్కువగా వచ్చింది. ఈ మార్కెట్కి చాలా రకాలు అయితే రావడం జరిగింది. ఇక ఈరోజు ధరలు కొద్ది వాటికి ఎక్కువగా ఉన్నాయి, కొద్ది వాటికి తక్కువగా ఉన్నాయి. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాము. ఈరోజు లావు రకాల్లో కాస్త మనకు ఎక్కువగా డబ్బి ఒక 1000, 1500 అయితే రైజ్ అయినట్లు కనిపిస్తుంది అనమాట. మీడియాల నుంచి చెప్తున్నానండి, టాపెస్ట్ పోయినట్టు కాదు. మనకు ఏడో రెండో మూడు బస్తాలు పోయినట్టు మీకు లెక్క కాదు. 50 నుంచి స్టార్ట్ అయినాయండి. 50 నుంచి స్టార్ట్ అయ్యి 60, 65 వేల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పోవడం జరిగింది. మంచి క్వాలిటీలకైతే ధరలు బాగున్నాయండి. కార్పెంట్ కలరు, సైజు, డీలక్స్ క్వాలిటీలకే 60 నుంచి 65 వేల లోపట్నైతే పోయినాయి బెస్ట్ క్వాలిటీలు. అదే మీడియాలు మనకున్నాయనుకుంటే 42 నుంచి స్టార్ట్ అయినాయండి. డబ్బీ కూడా 46, 48, ఈ విషయాలు కూడా చెప్పాలా. 50, 52, 54, 55, 58లు టాప్లు అయినాయి. అలాగే డబల్ డి వచ్చేసి 54,000 అయితే టాప్ అయింది, టాపెస్ట్ రకము. ఇంకా సర్పన్ 102 మంచి రైజింగ్లో ఉందండి. 50,000 అయితే క్రాస్ చేసింది ఇది. సర్పన్ 102 50, 52, 54లు అయితే టాప్లు కనిపించాయి. ఏడో ఒక చోట 56, 58 కూడా కనిపించింది. అవి మనకు కొద్దిమంది పోయినాయి, క్వాలిటీలు బాగున్నాయి అనమాట. అందుకే కళ్యాణ్ దుర్గం రైతు అయితే 56,000 చిల్లర పోయినట్లుగా చూశాను నేను. అయిన తర్వాత మిగతా క్వాలిటీలు అంటే 2043 కాస్త అక్కడే స్థిరంగా ఉందండి. అంటే 36 నుంచి స్టార్ట్ అయ్యి కొత్తది 40, 42, 43 వరకు టాప్లు అయినాయి ఇవి. అంటే ఈరోజు కొత్తవి అనమాట. చాలామంది రైతులు కూడా వెళ్ళారు, రైతులు కూడా కాల్ చేశారు. ఎక్కువగా పోయినట్టు ఈ రేట్స్ అంటే మార్కెట్లో తిరిగి చెప్పడం జరిగింది. నేను కూడా మొన్న బాడీ మార్కెట్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడికి వచ్చి వీడియోలు తీద్దాం అనుకుంటే ఇది నాకు సపోర్ట్ లేకపోయింది నా మొబైల్ నుంచి, అందుకే ఏమనుకోద్దండి. ఇక వచ్చేసి ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చేస్తాను. అంతకుమించి నేను హైయెస్ట్ ధరలే చెప్తే మీకు బాగుండదు. పోయే ధరలు ఈ మీడియాలు కూడా చెప్పాలా. మంచి రైజ్లో అయితే ఉంది మార్కెట్ కూడా, తగ్గలేదనమాట. అంటే ఒక 500, 1000 రూపాయలు ఇంచుమించు ఆడుతుంది కానీ తగ్గకేం తగ్గలేదు, స్థిరంగా నడుస్తుంది. 2043 కూడా చాలామంది 40,000 ఎక్కువగా కనిపించాయంట మార్కెట్లో రైతులందరూ అనడం. అయిన తర్వాత చాలామంది అమ్ముకున్నారు కూడా 38, 40 వేలు అమ్ముకుంటే మేలండి, లేకుంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే స్టాకులు కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మనం అనుకున్నట్లుగానే దరిదాపు ఈరోజు 1,00,000 చిల్లర అయితే దాటడం జరిగింది. అలాగే 5531 కూడా ఏడో ఒక చాట 25,600, 26,000 ఇట్లా ఎక్కువగా కనిపించాయి. చాలామంది 22, 23 టాపులు అండి 5531లు. అలాగే 273లు 16 నుంచి 18, 19, అలాగే 19,000 టాపెస్ట్ తేజాలు. అలాగే 341 వచ్చేసి 22, అలాగే 355 వచ్చేసి 20,000, అలాగే త్రిమూర్తి 411 వచ్చేసి 19,000. రుద్ర బ్యాడిగి అండి 47,000 టాప్ అయిందండి. రుద్ర బ్యాడిగి కూడా 47,000 టాప్ అయింది. మంచి క్వాలిటీ రుద్ర బ్యాడిగి కూడా. ఇది కూడా మంచి ధర అయితే పలికిందనమాట. సర్పన్ 102 సెకండ్స్ 20 నుంచి 30, 32,000 టాప్లు. అలాగే ఏసీ క్వాలిటీ చూసుకున్నట్లయితే 2043 34, 35 టాప్లు అండి. ఈరోజు కూడా కొంచెం 2023, 24 సంబంధించిన స్టాకులు కూడా 32 అట్లా 33,000 టాప్ క్వాలిటీలు నడుస్తున్నాయండి. అలాగే మిగతా క్వాలిటీలు వచ్చేసి ఆర్మూర్లు అండి. ఆర్మూర్లు వచ్చేసి మనకి 19, 20,000 అట్లా నడిచినాయి. అలాగే బెస్ట్లు వచ్చేసి బాగా నడుస్తున్నాయండి. 20, 21 ఇట్లా టాపులు కనిపిస్తున్నాయి. 5531 ఈరోజు చాలా ఎక్కువగా వచ్చిందండి స్టాకు. 50-60 వేలు అదే ఉంది మార్కెట్లో. ధరలు మనకు దళారులు కూడా అంటే కొనుక్కునే వాళ్ళు కూడా బాగా దండిగానే వచ్చారు. అయినా స్టాకులు ఎక్కువగా ఇవే ఉండటం వల్ల పెద్దగా కనిపించలేదు అనమాట. బ్యాడీ రకాలు కూడా పర్లేదు బాగానే వచ్చాయి. ఈరోజు కూడా ఒక 50 నుంచి 60 వేల బస్తాలు ఇవి రావడం జరిగింది. పర్లేదు, మార్కెట్ అంతా స్టడీగానే నడిచింది అనమాట ఈరోజు కూడా. అలాగే తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే కడ్డీ డబ్బీ తెల్లగాయలు 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 22, 23, 24, 25 టాప్ లైన్ పోయినాయండి. అలాగే కలర్ ఉండేవి అయితే ఒక 1000 రూపాయలు, 2,000 జంపు. అలాగే 2043 తాలు 10 నుంచి 12,000, 13,000 టాపులు అండి. 5531, 273, అలాగే త్రిమూర్తి 411లు ఇవి తాళ్ళు వచ్చేసి 6 నుంచి 8,000 నడిచినాయండి. మంచి క్వాలిటీలు. పూరా వైట్ ఉంటే 5, 6 అట్లా నడిచినాయి అనమాట. ఇక మార్కెట్ అంతా చూసుకున్నా పర్లేదు మార్కెట్. ఇప్పుడున్న ధరలకి ఏసీలో పెట్టుకుందాం అని వీళ్ళు చాలామంది అడగవచ్చు. అయినా ఏసీలో పెట్టుకునేది వద్దండి, మంచి ధరలు నడుస్తున్నాయి, మీరు అమ్ముకునే అవకాశం చేసుకోండి. అలాగే ఏడవ చాట మనకు 70, 75,000 కనిపించే డబ్బీ కడ్డీ అవైతే ఇంకా పరిగణలోకి తీసుకోలేదు. ఎందుకంటే 100, 200 బస్తాలు అమ్ముకున్నప్పుడు మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఇప్పుడు ఆ రేట్లు పోల్చుకొని అమ్ముకోకుండా అవుతారన్నమాట రైతులు. అంటే మనకున్నది అదే అనమాట. ధరలు వచ్చినప్పుడు అమ్ముకోకుంటే ఇప్పుడు నాకు చాలామంది రైతులు కాల్ చేశారు. 2020 నుంచి 2022 నుంచి స్టాకులు పెట్టారు. అంటే మంచి ధరలో ఉన్నప్పుడు పెట్టి ఇప్పుడు మంచి ధరలు వచ్చినప్పుడు కూడా అమ్ముకోలేకపోతున్నారు. అందుకే చెప్పడం జరిగింది. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇక ఇదేంటి వీడియో కింద మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.